హాయ్ అండి, welcome back to my channel Santhu village vlogs. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు. ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియోస్ అనేవి ఇంకొంచెం మందికి అయితే రీచ్ అవుతాయి. ప్లీజ్ లైక్ అయితే ఇచ్చి వీడియో అయితే కంటిన్యూ చేయండి. ఇంకా ఈరోజు వీడియో వచ్చేసి మొన్న మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. మంగళవారం రోజు మార్నింగ్ 5:30 నుంచి ఇంకా మార్నింగ్ 9:30 వరకు వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ 5:30కి అయితే లేచాను అనమాట. ఇంకా లేవంగానే చూసారు కదండి ఎంత చీకటిగా ఉందో. ఇంకా బయట అంతా కూడా ఇంకా అప్పుడైతే లైట్ అయితే వేసుకుని ఇంకా బయట బయట పని అంతా కూడా కంప్లీట్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే చలికాలం కాబట్టి 6:30 వరకు కూడా అంత తెల్లవారినట్టు అయితే ఉండట్లేదు. ఇంకా ఈ మార్నింగే మంచు కూడా చాలా అంటే చాలా విపరీతంగా అయితే మంచు పడుతుంది కదండి. ఇంకా దానివల్ల అయితే అంతగా తెల్లారినట్టు అయితే అనిపించట్లేదనమాట. ఇంకా టైం అయితే మాత్రం అయిపోతుంది కానీ మనకు మాత్రం చాలా బద్ధకంగా అయితే ఉంటుంది కదా. మార్నింగే లేవాలన్నా ఇంక పనులన్నీ చేసుకోవాలన్నా సరే కానీ ఎంత బద్దకించినా కానీ మన పనులు అయితే మనకు ఉంటాయి కదండి. ఇంకా మార్నింగే లేచి ఇంకా పరుగులు పెట్టడం అయితే తప్పదు. వేసవికాలం అయితే మాత్రం 5కి 5:30 కల్లా కూడా పూర్తిగా అయితే తెల్లవారిపోతుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి ఇంకా 9 అయినా కానీ ఈ మంచు వల్ల అసలు తెల్లవారినట్టు అనిపించట్లేదు. అంత దారుణంగా అయితే మంచు అయితే పడుతుందండి. మాకైతే 9, 9:30, 10 వరకు కూడా మంచు అయితే మాత్రం వదలట్లేదనమాట. అంత విపరీతంగా అయితే మంచు అయితే పడుతుంది. ఇదండి. ఇంకా ఫైనల్గా బయట తుడవడం అదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడిప్పుడే తెల్లవారుతుందనమాట. ఇంకా కొంచెం చీకటి ఉన్నప్పుడు అయితే అంత మంచు అయితే పడట్లేదు కానీ తెల్లవారిన తర్వాత మాత్రం చాలా విపరీతంగా మంచు పడుతుంది. ఇంక ఎదురు మనిషి కూడా కనిపించట్లేదనమాట. అంతలా అయితే మంచు అయితే పడుతుందండి. ఇదండి. ఇంకా బయట తుడవడం అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే కల్లాపు అయితే వేసుకుంటున్నాను. అయితే ఇంకా మంగళవారం శుక్రవారం కల్లాపు అన్నది అయితే తప్పదు కదండి. మార్నింగే లేచి ఇంక ఎంత ఎలా ఉన్నా కానీ కల్లాపు చల్లి ముగ్గు అయితే వేసుకోకపోతే ఇంకా ఆ రోజు అయితే మాత్రం ఆ రోజు అంతా ఏదోలా అయితే ఉంటుంది. ఎందుకో తెలియదు, ఇంక ఫస్ట్ నుంచి అలా ఫీల్ అవడం వల్ల ఏమో తెలియదు కానీ ఇంకా మంగళవారం శుక్రవారం అయితే మాత్రం కంపల్సరిగా వాకిట్లో ముగ్గు అయితే ఉండాలి. అందులోకి ఇప్పుడు ధనుర్మాసం ఇంకా నెలగంట ముగ్గులు అయితే ఉంటాయి కదండి ప్రతి ఒక్కర వాకిట్లోని కూడా. ఇంకా డైలీ కూడా ఈ నెల అంతా కూడా నెలగంట ముగ్గులు అయితే వేసుకుంటాము. అయితే కల్లాపు చల్లడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. కల్లాపు చల్లేటప్పుడు కూడా వాటర్లో చేయి పెట్టాలన్నా సరే కానీ ఇంకా మామూలుగా లేదనమాట. ఇంకా ఐస్లో చేయి పెట్టినట్టు అయితే అనిపించింది. అంత చల్లగా అయితే వాటర్ అంతా కూడా చల్లగా అయిపోతుంది. ఇంక ఏదేమైనా కానీ మన పనులు అయితే మనకు తప్పవు కదండి. ఎంత చలిగా ఉన్నా ఎంత ఎండగా ఉన్నా ఏదేమైనా కానీ ఇంకా మనకైతే ఈ పనులు అన్నవి అయితే తప్పదు, ఇంకా చేసుకోవాలంతే. ఇదండి. ఇంకా ఇక్కడైతే ముగ్గు అయితే ఇది హైదరాబాద్ ముగ్గు అని చెప్పి మాకు తెస్తున్నారనమాట. అదైతే మాత్రం అస్సలు కొంచెం చేయి తడిగా ఉన్నా గానీ ముద్దలాగా అయితే పడిపోతుంది. అస్సలు బాగోలేదనమాట. ఇంక దాంతో పెట్టాలన్నా సరే గానీ అసలు ఇంట్రెస్ట్ అయితే ఉండట్లేదు. దానిలో అయితే ఏదైనా ఇసుక ఏమన్నా కలుపుదామని అయితే అనుకున్నాను. కాకపోతే ఇంకా అలా అలా అయిపోయిందనమాట. ఇంక మొత్తానికి ఇంక దీంతోనే ఏదో ఒకలాగా తంటాలు పడి ముగ్గయితే పెడుతున్నాను. ఇంక 4 సార్లు 4 గీతలు గీసే కన్నా ఒకేసారి 4 గీతలు కంప్లీట్ అయిపోతాయి అలాగని చెప్పి ఇలా 4 వేళ్ళ మీద అయితే పెట్టేస్తున్నాననమాట. త్వరగా అయిపోద్ది. కాకపోతే కొంచెం ముగ్గయితే ఎక్కువవుతది. ఎక్కువైనా గానీ ఇంక ఈ ముగ్గుతో పెట్టే అంత ఇంట్రెస్ట్ అయితే లేక ఇంకా అలా 4 వేళ్ళతో అయితే ముగ్గయితే పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడైతే ముగ్గు మీకు చూడడానికి ఏదోలా అనిపించొచ్చు. కాకపోతే కొంచెం తడి అదంతా ఆరిన తర్వాత అయితే మాత్రం బాగా కనబడిందనమాట. నాకే కొంచెం గజిబిజిగా అయితే అనిపించింది. అయినా కానీ కొంచెం సేపు పోయిన తర్వాత చూస్తే కొంచెం ఆరిన తర్వాత బానే ఉందనమాట. ఇదండి. ఇంక ముగ్గు పెట్టడం అదంతా అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక లోపలికొచ్చి కౌంటర్ టాపు ఇంకా స్టవ్ అదంతా కూడా ఒకసారి అలా తుడిచేసి తడి క్లాత్ పెట్టి తుడిచేసాననమాట. ఇంకా తర్వాత నీళ్ళైతే పెట్టాను. ఇంక నీళ్ళు పెట్టేసిన తర్వాత ఇక్కడ కొన్ని సామాన్లు అయితే ఉంటే ఇంకా అవి కూడా తోముతున్నాననమాట. ఈ సామాన్లు ఇవన్నీ అయితే నైట్ తోమేసుకున్నాం అంటే మార్నింగ్‌కి ఎలాంటి హడావిడి అయితే ఉండదు. చాలా ధీమాగా అన్ని పనులు కూడా చేసుకోవచ్చు. ఈ సామాన్లే సగం పని అయితే తినేస్తాయి, సగం టైం అయితే తినేస్తుందనమాట. ఇంకా నైట్ అయితే తోమేసుకుంటాను చాలా వరకును. కాకపోతే ఇంకా మాకు షాప్ అయితే ఉంది కదండీ! ఇంకా అక్కడికెళ్ళి వచ్చేసరికి కొంచెం బద్ధకంగా అనిపించి ఇంకా పని వేరే వేరే పని ఉండడం వల్ల ఇంకా అయి అయితే తోమడం అయితే అవ్వట్లేదు. మధ్య అయితే ఇంకా ఉదయాన్నే లేసి సామాన్లు అయితే తోముకుంటున్నాను. ఇంక ఈ సామాన్లు తోముకునేసరికి ఇప్పుడు లేచే టైంకి అయితే మాత్రం చాలా హడావిడి అయితే అయిపోతుంది మార్నింగ్ అయితే. ఇంకా ఎంత లేద్దామన్నా సరే గానీ బద్ధకం అయితే మామూలుగా ఉండట్లేదనమాట. ఈ మంచుకి, చలికి అయితే. ఇదండి. ఇంక ఫైనల్‌గా ఏదేమైనా గానీ ఇంక మన పనులైతే మనకు తప్పవు కదా! ఇంక ఇక్కడైతే సామాన్లు తోమడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే మాత్రం ఇక్కడ సింక్ అదంతా కూడా క్లీనింగ్ అయితే చేసుకొని, ఇంకా అప్పుడైతే వంట అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఒక పక్కన అయితే మాత్రం నీళ్ళైతే పెట్టేసాననమాట. స్టవ్ అదంతా కూడా క్లీన్ చేసి నేనైతే ఇంక ఎప్పుడు సామాన్లు అప్పుడైతే తోమనండి. ఇంక స్టాండ్‌లో సామాన్లన్నీ కూడా కంప్లీట్‌గా అయిపోవాలి. ఇంక అప్పుడైతే మళ్ళీ తోమి మళ్ళీ ఆ స్టాండ్‌లో అయితే వేయాలనిపిత్తది తప్ప గానీ, ఇంక స్టాండ్‌లో ఇంకో సామాన్లు ఉండగా మళ్ళీ ఇవి తోమి అందులో వేయాలంటే మళ్ళీ ఈ నీటి మరకలన్నీ కూడా దాని పైన వచ్చేస్తాయి అలాగని చెప్పేసి ఇంక స్టాండ్‌లో సామాన్లు మొత్తం ఖాళీ అయిపోయేదాకా గానీ సామాన్లు అయితే తోమననమాట. ఇంక అందుకే ఒక్కసారిగా ఇంక ఎక్కువ సామాన్లు అయితే కనిపిస్తాయి. ఇదండి. ఇంక సామాన్లు తోమడం అదంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే చాలా రోజుల నుంచి అయితే టీ అయితే పెట్టుకోలేదు. ఇంకా ఈరోజైతే టీ తాగాలని అయితే అనిపించిందనమాట. ఇంక అందుకని చెప్పేసి ఇంకా టీ అయితే పెట్టుకుంటున్నాము. ఎక్కువ రోజుల నుంచి పెట్టుకోలేదు అంటే మా ఇంటి దగ్గర అయితే పెట్టుకోలేదండి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంకా షాప్ దగ్గరకి తేవడం ఏదోటి అవుతుంది. ఇంకా అక్కడైతే తాగుతున్నాం అనమాట. ఇంక ఇంటి దగ్గర అయితే చాలా రోజుల నుంచి అయితే పెట్టుకోలేదు. ఈరోజైతే కొంచెం టైం ఉంది కదా అలాగని చెప్పేసి ఇంకా పాలైతే తెప్పించుకుని ఇంకా టీ అయితే పెట్టుకున్నాము.
ఇదండి. ఇంకా టీ తాగామంటే కొంచెం ఏదో తెలియని ఫీలింగ్ అనమాట. ఎనర్జీ వచ్చినట్టుగా అనిపిత్తది. ఇంకా పనులన్నీ కూడా స్పీడ్‌గా చేసుకుంటామేమో అనేసి ఆ ఫీల్‌లో ఉంటాము. అంతేగాని ఇంకా ఏ టీ తాగినా, తాగకపోయినా పనులన్నవి అయితే మాత్రం మామూలుగానే జరుగుతాయి ఇంకా. ఇదండి. ఇంక ఇక్కడైతే ఫస్ట్ టీ అదంతా కూడా తాగడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడ రైస్ అయితే కడిగి పెట్టేసాను. ఇంకా బంగాళదుంప, టమాటా కర్రీ చేద్దాం కదా అలాగని చెప్పేసి ఇంక అన్నీ కూడా తీసాను. కాకపోతే మళ్ళీ పచ్చి దుంపలు వండేదానికన్నా ఇంక ఉడకబెట్టి వండుదాం కదా అలాగని చెప్పేసి ఇంక ఇక్కడైతే మళ్ళీ అవి అయితే కట్ చేసి స్టవ్ పైన అయితే వేసాను. ఇంకా ఒక సైడ్ రైస్, ఇంకో వైపు దుంపలు అయితే ఉడుకుతున్నాయి అనమాట. ఇంక ఇక్కడైతే నాకు కొంచెం హడావిడి అవుతుంది అలాగని చెప్పేసి మా అమ్మాయిని కొంచెం హెల్ప్ అయితే చేస్తుంది. హెల్ప్ అని కాదు కానీ ఇంకా ఎప్పుడు కూడా కూరగాయలు అయితే ఇంక మా అమ్మాయే కట్ చేస్తుందండి. ఇంకా అందుకని చెప్పేసి దానికి ఆ పని అయితే అప్పచెప్పాను. అయితే గుమ్మాలు అయితే తుడుద్దాం కదా అలాగని చెప్పేసి ఇక్కడ హాల్ అయితే తుడుస్తున్నాను. అంటే నేను మార్నింగ్ ఇంక ఇంటి చుట్టూ మొత్తం అంతా కూడా తుడిచేసుకున్నాను. ఇంకా లోపలైతే ఏమీ తుడలేదండి. ఇంకా అప్పటికైతే వాళ్ళైతే లేవలేదు కదా అలాగని చెప్పి ఇంక ఇప్పుడైతే ఒక్కొక్కరు లేచారు. ఇంక నేనైతే ఫస్ట్ అయితే గదులు రెండు తుడుస్తాను. ఇంకా దేవుడి గది అదంతా కూడా, దేవుడి గది అయితే చాలా వరకు స్నానం అది చేసిన తర్వాత ఇంక అప్పుడైతే తుడుస్తానమాట. దేవుడి గది అయితే ఏమీ తుడలేదు. ఇంక ఇక్కడైతే గదులు రెండు తుడిచేసిన తర్వాత ఇక్కడ హాల్ అయితే తుడుస్తున్నాను. ఇంకా అదంతా వీడియో తీసాను కానీ ఇంకా లెంత్ అయిపోతుంది కదా అలాగని చెప్పి అయితే పెట్టలేదనమాట. ఇదండి. ఇంకా ఫైనల్గా మొత్తం తుడుపులు అదంతా కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే నేను ఒక సైడ్ రైస్, ఇంకో వైపు దుంపలు అయితే పెట్టాను కదండి. ఇంకా రైస్ పొయ్యి మీద పెట్టి మనం ఇంకో పని చూసామంటే మాత్రం స్టవ్ అంతా మనకి డబుల్ పని అయితే చెప్తుంది కదా. ఇంక ఇక్కడ అదే అయిందనమాట. మొత్తం స్టవ్ నిండా మొత్తం అంతా కూడా పొంగిపోయింది. ఇంకా ఏం చేస్తాం, వంట అంతా అయిన తర్వాత క్లీనింగ్ అయితే చేసుకుందాం కదా అలాగని చెప్పేసి ఇంకా అలానే ఉంచేసాను. చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడైతే దుంపలు కూడా ఉడకడం కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇక్కడైతే నేను ఇంకా దానిలో ఉన్న వాటర్ అంతా కూడా సెపరేట్ చేసి ఇంకా దుంపలు అయితే కొంచెం చల్లారుతాయి కదా అలాగని చెప్పి అలా తీసి ఉంచానమాట మూత అయితే. కానీ ఇంతకీ చల్లారలేదు, అంతకీ చల్లారలేదు. తర్వాత తీయడానికి అయితే ట్రై చేశాను కానీ ఇంకా అసలు తొక్క అయితే రాలేదనమాట. ఇంకా అప్పుడైతే మళ్ళీ ఫ్యాన్ దగ్గర అయితే పెట్టి ఇంకా అప్పుడు మళ్ళీ తొక్క అయితే తీసాను. చాలా టైం వేస్ట్ అయిపోయింది అలాగని చెప్పి అనిపించింది. అదే పచ్చిదుంపలు అయితే మనం అలా వేయించామంటే త్వరగా వేగిపోతే ఇంకా కర్రీ అనేది త్వరగా కంప్లీట్ అయిపోద్దని అయితే అనిపించింది. ఇంకా ఉడికించి మళ్ళీ ఆ తొక్క తీసి చల్లారే వరకు ఆగి చాలా టైం అయితే అయిపోయిందని చెప్పి అనిపించింది అనమాట. ఇంక ఇక్కడైతే ఒక సైడు చారు అయితే పెట్టాను. ఇదిగోండి చూసారు కదా, స్టవ్ అయితే మాత్రం ఇంక రైస్ అంతా పొంగిపోయి ఆ విధంగా అయితే తయారైంది. ఇంకా వంట అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా అప్పుడు తోముదాలే అలాగని చెప్పేసి ఇంకా అలా అయితే ఉంచేసాను అనమాట.
ఇదండి. ఇంక ఫైనల్‌గా బంగాళదుంప కర్రీ అయితే ప్రాసెస్ అవుతూ ఉందనమాట. ఇంక ఫస్ట్ అయితే ఉల్లిపాయ, టమాటో, పచ్చిమిర్చి అయితే బాగా వేయించేసుకున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయని, పచ్చిమిర్చి అయితే వేయించాను. ఇంకా తర్వాత అవి కొద్దిగా వేగిన తర్వాత ఇంక అప్పుడైతే టమాటో అయితే వేసాను. ఇంకా అవి కూడా కొంచెం మగ్గాక ఇంక అప్పుడైతే బంగాళదుంపలు అయితే వేసుకున్నాను. ఇంక కట్ చేసి పక్కన పెట్టుకున్న బంగాళదుంపలు ముక్కలు అయితే కట్ చేసుకొని ఇంకా అవి కూడా వేసేసుకున్నాను. ఇంకా తర్వాత అందులోనే కొద్దిగా గరం మసాలా, ఉప్పు, కారం కూడా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసాననమాట. కొంచెమే వేసాను. ఎందుకంటే ఆల్రెడీ బంగాళదుంప అదంతా కూడా ఉడికిపోయినాయి కదా! అలాగని చెప్పేసి. అంటే మనకి ఏ కన్సిస్టెన్సీ కావాలో అంతవరకు అయితేనే. ఇంకా నాకెందుకో ఈరోజు ఈ కర్రీ చాలా లేట్‌గా అనిపించింది. ముందే అన్నీ ఉడికిపోయినా కానీ ప్రాసెస్ అంతా కూడా కొంచెం ఎందుకో టైం ఎక్కువైనట్టు అనిపించింది. పచ్చి దుంపలే త్వరగా అయిపోనేమో అని చెప్పి. కానీ ఒక్కొక్కసారి అంతే కదండీ! మనం ఎంత చేసి పరుగులెట్టినా గానీ అక్కడే ఉంటది ఒక్కొక్కసారి పనంతా గూడాన. ఇంకా అలా అయితే అనిపించింది. ఇంక ఇక్కడైతే చారు కూడా తాలింపయితే వేసేసాను. ఇంక ఇక్కడైతే కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. కొద్దిగా వాటర్ అయితే ఉంది. సిమ్‌లో పెట్టేసి కొంచెం సేపు మగ్గించామంటే ఇంకా అది కూడా కంప్లీట్ అయిపోద్ది. ఇంక ఇక్కడైతే ఇంకా క్యారేజీలు పెట్టడం అదంతా కూడా కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఇంకా అవన్నీ పక్కన పెట్టేసి ఇంక ఇక్కడైతే మా అమ్మాయికైతే జడ అయితే వేస్తున్నాను. ఇక్కడైతే మా వోడు రెడీ అయిపోయాడు. కాకపోతే వాడి నిక్కరైతే ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే వదిలేసాడనమాట. ఇంక బెల్ట్ అదంతా కూడా పట్టుకుని ఇంకా అక్కడికైతే వెళ్ళిపోతున్నాడు. ఇంక స్కూల్ బ్యాగ్ అయితే షాప్ దగ్గర ఉంటదనమాట. ఇంక క్యారేజ్ బ్యాగ్ అయితే పట్టుకుని ఇంకా వెళ్ళిపోతాడనమాట. ఇంక షాప్ దగ్గరికెళ్ళి ఇంక అక్కడే బస్సు అయితే ఎక్కుతాడు. ఇంక ఇక్కడైతే చూసారు కదండీ! మంచయితే మాత్రం ఇంకా 8:30, 9 అయినా సరే గాని మంచయితే మాత్రం ఇంతలా అయితే పడుతుంది. ఇంకా అప్పుడప్పుడు కొంచెం తగ్గుతుందనమాట. కొంచెం నేనైతే జూమ్ చేసి తీసాను. అందుకే కొంచెం హెవీగా అయితే కనిపిస్తుంది. ఇదండి ఫైనల్‌గా మంగళవారం రోజు మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ అండి. బాయ్.